భారత యుద్ధం మాటెత్తకపోయినప్పటికీ పాకిస్తాన్ మాత్రం కవ్వింపు చర్యలకు దిగుతూనే ఉంది. సరిహద్దుల వెంట నిత్యం కాల్పులకు పాల్పడుతూనే ఉంది. అయితే పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకోవడానికి భారత్ సిద్ధమైందన్న వాదన వినిపిస్తోంది. ఇక ఇప్పటికే భారత సైన్యానికి ప్రధాని పూర్తి స్వేచ్ఛ ఇచ్చినట్టు కూడా తెలుస్తోంది. దీంతో భారత సైనికులు ప్రతీకార చర్యకు ఉపక్రమిస్తున్నారని కూడా తెలుస్తోంది. ఇక వరుసగా అధికార వర్గాలతో మోదీ భేటీ అవుతూ ఉండడం ఉత్కంఠను రేపుతోంది. అయితే రెండు దేశాలు సంయమనం పాటించాలంటూ అగ్రదేశం అమెరికా కూడా సూచించడం మొదలుపెట్టింది. అయితే ఈ విషయంలో భారతదేశం స్పష్టమైన వైఖరిని వెల్లడించినట్టు తెలుపుతోంది. ఇక పహల్గాం దాడికి ప్రతీకార చర్య తప్పదంటూ స్పష్టం చేసినట్టు తెలిసింది. ఇక ఈ దాడి కూడా ఎప్పుడు ఉండనుంది అంటే మే 9 లోపేనంటూ సంకేతాలు కూడా స్పష్టంగా వినిపిస్తున్నాయి. పాకిస్తాన్ కు సూటిగా మోదీ వార్నింగ్ ఇవ్వడం దీనిపై బలంగా చేకూరుస్తోంది. ఇక ఈ నెల 9న జరగబోతున్న రష్యా విక్టరీ ప్యారెడ్ కు మోదీ, రాజ్నాథ్ సహా భారత అగ్రనేతలు ఎవ్వరూ వెళ్ళట్లేదు. రష్యా టూర్ రద్దు చేసుకుని మరీ మోదీ అదే కసరత్తులో ఉన్నారు. భద్రతా యాక్షన్ ప్లాన్ పై మోదీ, రాజ్నాథ్ నేరుగా సమీక్షించడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక త్రివిధ దళాల అధిపతులతో కూడా కీలక సమావేశాలు పూర్తయ్యాయి. దేశ విదేశాలతో దౌత్యపరమైన సంప్రదింపులు కూడా ఇప్పటికే పూర్తయ్యాయి. అయితే సైనిక చర్యకు దిగుతుందా లేక ఉగ్రవాదులకు ఏరివేతకు గతంలో లాగా సర్జికల్ స్ట్రైక్స్ చేస్తుందా అనేది మాత్రం స్పష్టత లేదు. కానీ మే 9 లోపు పాకిస్తాన్ కు గట్టి బుద్ధి చెప్పాలంటూ ప్రధాని భావిస్తున్నారు. మరి ఏం జరగబోతోంది? Wait and see.